విశాఖ జిల్లా గాజువాక మండలం రిపబ్లిక్ డే దినోత్సవం ఈరోజు ఏపీఐఐసి ఐల ఆటోనగర్లో 77వ రిపబ్లిక్ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఐల కమిషనర్ ఏ. కిషోర్ జెండా ఎగురవేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఐలాలో జరుగుతున్న వివిధ అభివృద్ధి కార్యక్రమాల గురించి కంపెనీ యాజమాన్యానికి, కమిటీ పెద్దలకు తెలియజేయడం జరిగింది. అనంతరం ఐల కమిషనర్ ఏ. కిషోర్ మాటల్లో విందాం. సెక్రటరీ చీకటి సత్యనారాయణ మరియు వైస్ చైర్మన్ కొల్లి ఈశ్వరరావు మీడియాతో మాట్లాడటం జరిగింది.
గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మేము గత 5 ఏళ్ళలో ఈ ఇయర్ లాస్ట్ ఇయర్ ఎలక్షన్కి బహుశా ఏప్రిల్లో ఇప్పుడు ఎలక్షన్ రావచ్చు. అంటే ఈ 5 ఏళ్ళలో మేము ఏం చేసాము అన్న కార్యక్రమాల్లో పెదగంట్యాడ ఏరియా కానీ, ఏ బ్లాక్ కానీ, మిగతా బి బ్లాకు, డి ఎక్స్పెన్షన్లో రోడ్లు, డ్రైన్లు మ్యాక్సిమం ఆ టైంలో కంప్లీట్ చేసాం. అలాగే ఇక్కడ బిల్డింగ్ చూసుకుంటే దీనిలో కొన్ని మాడిఫికేషన్, బాత్రూమ్స్ కానీ, అలా మిగతా ఎలివేషన్ కానీ, వాస్తు కొంత తప్పంటే దాన్ని సవరణ చేసుకుంటూ బిల్డింగ్ కూడా డెవలప్ చేసాం. మ్యాంగో గార్డెన్ ఉందంటే అది పబ్లిక్కి అందరికీ, ఎంటర్ప్రైనర్స్తో పాటు పబ్లిక్ అందరికీ ఉపయోగపడాలని.
నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో అతిపెద్ద ఐలా అనేటువంటిది గాజువాక ఐలా. ఈ గాజువాక ఐలాలో ప్రస్తుతం నడుస్తున్నటువంటి ఈ కమిటీ అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ఆటోనగర్ అంటే ఈ విధంగా ఉండాలని చెప్పి ప్రజలందరికీ తెలియజేస్తుంది. ఇటువంటి ఐలా మరింత అభివృద్ధి చేసి మరొకసారి ఇదే కమిటీ మళ్ళా వచ్చి ఈ ఆటోనగర్ అభివృద్ధిలో భాగం పంచుకుంటుందని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ముందుగా 77వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మనం ఇప్పుడు ఎవరే 77వ సంవత్సర రిపబ్లిక్గా మనం పెద్దవారిని ఎవరైతే త్యాగాలు చేశారో వాళ్ళందరినీ స్మరించుకుంటూ ఈ గణతంత్ర దినోత్సవ జరుపుకుంటున్నాము. అలాగే మన ఈ ఆటో నగర్లో అభివృద్ధి పనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఒకటి ఒకటిగా అన్నీ చేసుకుంటున్నాము. ఇవి నిరంతర ప్రక్రియ జరుగుతూనే ఉంటుంది. సో దాంట్లో భాగంగా ముఖ్యంగా ఆటో నగర్లో అభివృద్ధి పనులన్నీ కూడా శరవేగంగా జరుగుతున్నాయి. ఆర్ఓబి కార్యక్రమం కూడా జరుగుతుంది. ఆర్ఓబిలో ముఖ్యంగా ప్రతి ఒక్కరూ సహకరిస్తున్నారు. సహకరించి వారి యొక్క తోడ్పాటుతోటి ఆర్ఓబి జరుగుతుంది. అలాగే ఏవైతే మన పార్కులు అవన్నీ కూడా గ్రీనరీ అన్నీ కూడా అభివృద్ధి చేసుకుంటున్నాం. సో ఇది అందరి తోడ్పాటు కావాలని, ఆటో నగర్లో అందరికీ ఈ తోడ్పాటుతోటి ముందుకెళ్ళాలని ఆటోనగర్ కమిటీకి, ఆటోనగర్ వారికి అందరికీ తెలియజేసుకుంటూ, సో అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాం. Thank you.